ఇటు తెలంగాణలో కానీ అటు ఏపీలో కానీ అలాగే ఇంకా మన ఇతర రాష్ట్రాల్లో కూడా ఎండలు మండిపోతున్నాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన సందర్భాలు ఉన్నాయి. నిన్న ఇవాళ కూడా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వడగాల్పులు ఉన్నాయి. ఆ జనాలు బయట తిరగాలి అంటే అత్యవసరం అయితే మీరు ఖచ్చితంగా వెళ్లాల్సిన పరిస్థితుల్లోనే వెళ్ళండి అని కూడా వాతావరణ శాఖ అలర్ట్ అనేది చెప్పడం జరిగింది. అయితే మనకి ఇలా ఉంది. అటు తూర్పు ఆఫ్రికా దేశం టాంజానియాలో పరిస్థితి ఏంటో తెలుసా? ఆకస్మికంగా వరదలు రావటం, అక్కడ 150 మందికి పైగా మరణించడం, వందల మంది గాయపడిన పరిస్థితి టాంజానియాలో ఏర్పడిందనమాట. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న 14 ప్రావిన్స్ లో సుమారు 2 లక్షల మంది వరద ప్రభావానికి గురైనట్లు కూడా టాంజానియా అధికారులు తెలిపారు. ఇక మనందరికీ తెలిసిందే, ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ పార్టీల హోరు, ప్రచారాల హోరు మనం చూస్తూనే ఉన్నాం. ఇందులో భాగంగానే 6 గ్యారంటీలు అమలు చేస్తామని కాంగ్రెస్ మోసగించిందని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ విమర్శించారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు కదా, అవి మీరు ఎందుకు చేయలేకపోయారు అని కూడా ఆయన గుర్తు చేశారు. అలాగే మహిళల ఖాతాల్లో 2500 జమ చేసినట్లు కాంగ్రెస్ ఆధారాలు చూపించాలని ఆయన అడిగారు. ఆసరా పింఛన్లు 4000, విద్యార్థులకు భరోసా కార్డులు ఇచ్చినట్లు చూపితే పోటీ నుంచి తప్పుకోవటానికి తాను సిద్ధమన్నారు. నిరూపించుకోలేకపోతే మీరందరూ పోటీ నుంచి వైదొలుగుతారా అని ఆయన ప్రశ్నించారు. ఎల్లుండి సోమవారం వరకు నిరూపిస్తే నామినేషన్ కూడా విత్డ్రా చేసుకుంటానన్నారు. లేదంటే 15 స్థానాల్లో కాంగ్రెస్ పోటీ నుంచి విరమించుకుంటుందా అని బండి సంజయ్ సవాల్ విసిరారు. సవాళ్ల పర్వం కొనసాగుతోందని చెప్పాలి నేతల మధ్య, పార్టీల మధ్య. అలాగే మనం చూస్తూ ఉన్నాం, పార్టీలు మారే వాళ్ళు కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుతూ ఉన్నారనమాట. అది కూడా రసవత్తరంగా కొనసాగుతోంది. ఇప్పుడు ఏపీలో రాజకీయం మరింత రసవత్తరంగా మారిందని చెప్పాలి. అటు టీడీపీ, జనసేన, అలాగే బీజేపీ కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డము. ఇప్పుడు వైసీపీ మీద వాళ్ళు ఎలా అయినా గెలవాలి అనే పట్టుదలతో వాళ్ళు ఉన్నారు. వైసీపీ వాళ్ళేమో చాలా స్ట్రాంగ్ గా ఉన్నారని చెప్పాలి. మేం చేసిన అభివృద్ధే మమ్మల్ని నిలబెడుతుంది అని ధీమాతో ఉన్నారు. ఇటీవలే నేను ఏపీ టూర్కి వెళ్ళాను కదండి, అప్పుడు కూడా నేను కొంతమందితో మాట్లాడాను అనమాట. ఆటో వాళ్ళు కానీ అక్కడ కొంతమంది నాకు కనిపించిన వాళ్ళతో మిక్స్డ్ రియాక్షన్స్ ఉన్నాయి ప్రజల్లో కూడా. కొంతమంది అయితే జగన్ ప్రభుత్వమే మళ్ళీ రావాలి, వస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. మరికొంతమంది గవర్నమెంట్ మారితే బాగుంటుంది అని కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఫలితాలు ఎలా ఉంటాయనేది ఎవ్వరికీ తెలియని విషయం. ఎవరు పార్టీ వాళ్ళు, ఎవరి ధైర్యం వాళ్ళది, ఎవరి భయం వాళ్ళది అని చెప్పాలి. బట్ అన్ని పార్టీల వాళ్ళు మాత్రం వాళ్ళ కాన్ఫిడెన్స్ తో వాళ్ళు ఉన్నట్టు కనపడుతోంది. బట్ లోపల అంతర్గతంగా మాత్రం భయం ప్రతి ఒక్కరికి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇక మేనిఫెస్టోపై ఏపీ సీఎం జగన్ కు గౌరవం లేదని తెదేపా అధినేత చంద్రబాబు ఆరోపించారు. ఈ మధ్య కాలంలోనే మనం చూస్తున్నాం, చంద్రబాబు చాలా ఆరోపణలు చేస్తున్నారు. అటు అంటే not only Chandrababu అండి, అన్ని పార్టీల వాళ్ళు ప్రస్తుతానికి చేస్తున్నది అదే. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవటం, ఒకరిని ఒకరు నిందించుకోవటం, ఇక కులాలనండి, మతాలనండి, దేవుళ్ళనండి, ఇలా రకరకాలుగా నేర చరిత్ర కానివ్వండి, ఇట్లా ఒకరి మీద ఒకరు ఆరోపణలు కానివ్వండి, వ్యక్తిగతంగా దూషించుకోవటం కానివ్వండి, ఇవాళ రాజకీయాల్లో మనం చూస్తున్నది వ్యక్తిగత దూషణలే ఎక్కువగా ఉన్నాయి. అభివృద్ధి కంటే ఎక్కువగా కూడా వ్యక్తిగత దూషణలే రాజకీయాల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక చంద్రబాబు ప్రశ్నిస్తూ మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాన్, భగవద్గీత అన్న జగన్ వాటిల్లో ఏ ఒక్క దాని మీదైనా గౌరవం ఉంటే అందులో చెప్పినట్లు రాష్ట్రంలో మద్యపాన నిషేధం అమలు చేసి ఉండేవారని ఆయన ధ్వజమెత్తారు. మద్యపాన నిషేధం చేశాకే ఓటు అడుగుతానన్న జగన్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని 2024 మేనిఫెస్టో విడుదల చేసి ఓట్లు అడుగుతారని ఆయన నిలదీశారు.